చెప్పురా నాయన.
అభిరా.
అభిరా.
అభి.
గ్రీజ్ అంతా చూస్తురుగా ఖాళీ అయిపోయింది. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to Manatruck vlogs. ఇప్పుడు మేమైతే షోరూమ్కి వెళ్తున్నాం అండ్ వీల్ అలైన్మెంట్ చేయించుకుంటాం. మన అనకాపల్లి దాటగానే కొత్తూరు అని ఉంటుంది, అక్కడ వెళ్తే వీల్ అలైన్మెంట్ చేస్తారనమాట. చాలా బండ్లు అయితే పొద్దున్నే వస్తాయి అనమాట. అందుకని మేము కూడా ఇప్పుడు లేవగానే 9-10 అవుతుంది టైము, బయలుదేరుతున్నాం. టిఫిన్ కూడా చేయలే. అక్కడ బండి పెట్టిన తర్వాత మనకి బండ్లన్నీ లైన్లో వస్తాయి కాబట్టి ముందుగా పోయి పెట్టుకుంటే పని అయిపోతుంది అని చెప్పేసి ముందే వెళ్తున్నాం. బండి భీముడు లోడ్ అయిపోయింది, అది వస్తుంది ఇక. ఇవాళ బయలుదేరితే రేపు సాయంత్రం వరకు వచ్చేస్తుంది అనుకుంటా నాకు తెలిసి. అది రాగానే అన్లోడ్ అయిందనుకో రెండు బండ్లు కలిసి మళ్ళీ లోడ్కి వెళ్ళిపోతాం. శ్రీ వెంకటేశ్వర వీల్ కేర్ అంట. చక్కగా పెట్టు, నైట్ పెట్టు నాన్న. ఓకే, ఇవి ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ చెక్ చేసుకోవాలి. ఇక్కడ నట్లు లూజు, ఎయిర్ లీకేజ్లు ఏమన్నా పోయినాయా పనిముట్లు అని చెప్పేసి. ఎందుకంటే మనం బండి నార్మల్గా ఉన్నప్పుడు అంత కిందికి రాలేము, ఇంత ఫ్రీగా చూసుకోలేము. ఇప్పుడు ఈ వీల్ అలైన్మెంట్ సిస్టమ్ కూడా మారిపోయింది, అంతా అప్డేట్ అయిపోయింది. ఇంతకుముందు వేరేలా చేస్తుండే.
టైర్ కంప్లైంట్ 100కి 100% టైర్ కంప్లైంట్ అయి ఉంటుంది. అలైన్మెంట్ ప్రాబ్లం అయితే మాత్రం చెక్కులు కరిగిద్ది. ఇది ఈ కంప్లైంట్ మనకి ఎప్పుడైతే వచ్చిందో అది టైర్ ఫాల్ట్ లేదా అబ్బు గ్రీజింగ్లో అబ్బు కోన్లు ఏమైనా తిరిగిపోయినట్లయితే ఆ కంప్లైంట్ వస్తుంది మనకి.
అప్గ్రేడింగ్ పెట్టేయాలి ఈసారి, చేపియాలి.
అబ్బు గ్రీజింగ్ చేయించుకోవాలి టైం టు టైం. అవి అబ్బు గ్రీజింగ్ చేయించుకొని 15,000 కిలోమీటర్లకు ఒకసారి అలైన్మెంట్ చేయించుకొని 7,000 తిరగగానే 5,000 తిరగగానే ట్యూబులు తిప్పి వేయించుకుంటే మన టైర్లు అనేవి వస్తాయి. లేకుంటే మాత్రం చాలా కష్టంగా ఉంది. అవి రేడియల్ టైర్తోనే, మళ్ళీ లైన్ టైర్లు అయితే ఈ కంప్లైంట్ మీకు రావు.
అవునవును,
లైన్ టైర్ అవి మైలేజ్ రాదు, అవి మైలేజ్ రాదు.
అదే
ఏం పేరు తమ్ముడు నీ పేరు?
నా పేరు దుర్గా ప్రసాద్ అండి.
దుర్గా ప్రసాద్ అట. దుర్గా ప్రసాద్ జర మంచిగా చూడు తమ్ముడు.
మన బళ్ళని ఎక్కడికి వస్తున్నాయి కాబట్టి
అదే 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 ఏది ఎక్కువ తేడా అనుకుంది ఏం సంగతి చూసి చెప్పురు జర.
టైం రాడు ఇట్లా ఊతుంది చూడ్రి. మరి ప్లే అయితే లేదా,
ఇప్పుడు అది టైట్ చేసిన మళ్ళీ నట్టు
టైట్ చేసిండా. ఇందాక మొత్తం ఇది లూజ్ అయిపోయింది. ఇది మొత్తం జాయింట్ ఒకటే ఉంటుందంట. ఇది మొత్తం రాడ్ చేంజ్ చేయాలంట. ఇక్కడ బుష్షులు పోయినాయంట. ఇది ఈ ఎండ్ పోయిందంట, ఈ ఎండ్ పోయిందంట. అంటే ఈ ఎండ్ పోయినా కానీ మనకి ఇది మొత్తం జాయింట్ ఉంటుంది కాబట్టి ఇది మొత్తం చేంజ్ చేయాలి. ఈ ఎండ్ చేంజ్ చేసుకోవాలి. ఇక్కడ లోపల బుష్షులల్లా ఇది మొత్తం చేంజ్ చేసుకోవాలంట.
రాడ్ మొత్తం మార్చాలి.
గ్రీజింగ్ పెట్టియలేదు మొన్న. యాక్చువల్గా మేము లోడ్ వచ్చింది కదా అని చెప్పేసి వచ్చిన తర్వాత పెట్టించుకుందామని పెట్టియలే. దానివల్ల కూడా అడుగుతాయంట. అప్ గ్రీజింగ్ పెట్టియాలి, అది చేంజ్ చేపియాలి. మళ్ళీ చూస్తురుగా ఈ క్లచ్ బూస్టర్ అయితే పెద్ద చేసినాం. ఇక్కడ మనకి ఏమేమి లూజ్ అయిపోయినాయి, ఏమేమి నట్లన్నీ పోయినాయి, కొత్త నట్లు వేస్తారు. ఈ బుషులు కూడా ఒగ్గెలు కూడా టైట్ చేస్తారు. ఏమైనా లూజ్ ఉన్నా కానీ, కట్టలకు సంబంధించిన కానీ ఇవి ఉన్నా కానీ అన్నీ మనం చెక్ చేసుకోవచ్చు. ఏది టైట్ ఉన్నా కానీ అన్నీ ఫిక్స్ చేసేస్తారు. ఆ లిఫ్ట్ కూడా మనకు చాలా ప్రాబ్లం ఉంది, అన్నీ లూజ్ అయిపోయినాయి. లిఫ్ట్లో అయితే ఒక్క నటు కూడా టైట్ లేదు, అన్నీ లూజ్ అయిపోయినాయి. ఆ గుంటలలో ఎత్తేసి ఎత్తేసి ఆ ఘాట్ రోడ్లలో మొత్తం లూజ్ అయిపోయింది. అన్నీ టైట్ చేసి చేయాలి. ఇంకేమున్నాయి అన్నీ చెక్ చేపిస్తున్నాం చిన్న చిన్నగా.
ఈ స్టీరింగు ఇలా స్ట్రైట్గా లేదు, ఇలా క్రాస్ అయిపోయింది. దీన్ని కూడా సెట్ చేయాలి. ఇప్పుడు వీలాల్మెంట్లో అయితే ఎక్కువ డిఫరెన్స్ ఏం లేదంట. మనకి టైర్ అండ్ రాడు, మళ్ళీ లిఫ్ట్ ఎక్సెల్ బుష్లు కూడా పోయినాయంట. ఇప్పుడు ఇంకా కింగ్ పిన్లు కూడా చెక్ చేపిస్తున్నా. ఆ కింగ్ పిన్లు కూడా మనకి కొంచెం ప్రాబ్లం ఎప్పుడైతే ప్రాబ్లం వస్తాయో వాటి వల్ల కూడా ఈ టైర్లు అనేవి తేడా అరుగుతుంటాయి. ఒక్కొక్కటి ఒకటి ఎక్కువ ప్రాబ్లమ్స్ అయితే మనకి లిఫ్ట్ ఎక్సెల్ బుష్లు ఇప్పుడు ఈ టైర్ అండ్ రాడ్ ఎట్లేదైనా కానీ మళ్ళీ ఒక 50-60 వేలు దాకా అయితే అట్లా ఉంది షోరూమ్కి వెళ్తే. చూద్దాం మరి ఇక ఈ కింగ్ పిన్లు ఉన్నాయో లేవో అవి కూడా చెక్ చేసుకోవాలి ఒకసారి. ఎయిర్ అంతా దిగిపోయింది. ఓకే, ఇప్పుడు వచ్చేసి మన శ్రీ వెంకటేశ్వర వీల్ కేర్ అని చెప్పేసి ఇక్కడ సిర్సపల్లిలో ఉంది. మేమైతే ఇక్కడనే చేపిస్తాం. ఒక 2-3 టైమ్స్ నుంచి అయితే మన రెండు బండ్లు అయితే ఇక్కడనే చేపిస్తున్నాం. మన తమ్ములే చేస్తారు, చాలా బాగా చేస్తారు. ఓకే, ఇప్పుడు మన వీడియోస్ కూడా చూస్తారంట. నేను ఒక సర్ప్రైజ్ అని చెప్పాను కదా, సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియో చూసే వాళ్ళకి సర్ప్రైజ్ అని చెప్పినా కదా, వీళ్ళతో పాటు స్టార్ట్ చేయబోతున్నాను నేనైతే. చూపిస్తాను ఒకసారి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు లేదా నువ్వు కూడా
ఓకే అన్న. నేను 2 ఇయర్స్ ముందే
చేశాను.
మాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి మనం సపోర్ట్ చేయాలన్నట్టుగా.
సంతోషం ఉంటుంది ఇక.
ఓకే, ఇక్కడ చూస్తారు కదా, మన తమ్ముడు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండు. ఇది ఇలా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకున్నట్టు. చాలామంది నన్ను అడుగుతారు, ఇది వైట్గా ఉంది కదా, దీన్ని ఇలా నొక్కితే సబ్స్క్రైబ్ అయిపోద్ది, ఇది ఆల్లో పెట్టుకుంటే మన వీడియోస్ అనేవి వస్తాయి అనమాట.
చేశాను. అందువల్ల చూడలేదు ఇంకా.
అక్కడక్కడ చూస్తుండు, ఇక్కడ కొన్ని చాలా అయితే చూసిండు ఇంతకుముందు లాస్ట్ టీం అని. ఓకే బ్రో, మీరైతే
ఫస్ట్‌లో చూసాను ఎక్కువ. ఆ తర్వాత
కొన్ని చూసినావు, అక్కడొకటి అక్కడొకటి చూసిండు. ఫుల్గా చూసింటే మాత్రం నేను పెద్ద సర్ప్రైజ్ ఇస్తాను, నీకు చిన్న సర్ప్రైజ్ ఇప్పుడు. ఓకే, మన తమ్ముళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకురు, వీడియోస్ అయితే చూస్తారు, అక్కడక్కడ చూస్తారు. కంటిన్యూగా చూడాలంటే కూడా రోజు చూడలేరు, కాకపోతే కంటిన్యూగా ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారు అనమాట. నైట్ టైంలో కంపల్సరీ వీడియో చూసిన తర్వాతనే వాళ్ళైతే అసలు నిద్రపోతారు, లేకపోతే వాళ్ళు వీడియో చూడకుండా ఉండలేరు.
నిద్రపోతారు.
అట్లాంటి వారు చాలామంది ఉన్నారు. వాళ్ళకి నేను చాలాసార్లు కలిసి కానీ వాళ్ళకి ఏమి ఇవ్వలే. ఇప్పుడు మన బ్రదర్స్కి అయితే చిన్న గిఫ్ట్ అనమాట, సర్ప్రైజ్. తీసుకో బ్రో,
అన్నా అన్నా.
తీసుకో తీసుకో, నువ్వు తీసుకో.
తీసుకో బ్రో, అలా ఏం చేయకు, తీసుకో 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 తీసుకో.
తీసుకో.
ఓకేనా, హ్యాపీయా?
ఓకేనా?
ఇద్దరు వచ్చేసి మన వీడియోస్ చూస్తారు కాబట్టి మనకి సపోర్ట్ అనేది వీళ్ళ నుంచి వస్తుంది కాబట్టి వాళ్ళకి కూడా నేను ఏదైనా హెల్ప్ చేయాలి. అలా సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ చూసే వాళ్ళకైతే నేను ఇంకా పెద్ద పెద్ద సర్ప్రైజ్ అయితే ఇస్తాను. Okay, thank you bro.
ఓకేనా?
Thanks అన్న, మీ సపోర్ట్
Okay bro,
అవును.
ఎప్పుడైనా సరే మాకు ఉండాలన్నది
నువ్వు
తప్పకుండా ఉంటుంది.
మనం.
ఓకే బ్రో, 4000 4000 ఉన్నాయి, ఓకేనా?
ఓకే అన్నయ్య, పర్వాలేదన్న.
విలాల్మెంట్ అయితే కంప్లీట్ అయిపోయింది, కానీ మనకి ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నమాట. 2-3 ప్రాబ్లమ్స్ కంప్లీట్ చేసుకొని మళ్ళీ ఇక్కడ విలాల్మెంట్కి రావాలి. షెడ్ దగ్గరకు వచ్చేసినాం. యాక్చువల్గా షోరూంలో చేయాల్సిన అవసరం ఏం లేదు మనకి. 2 years దాటింది కాబట్టి మన బండి ఈ టైర్ అండ్ రాడ్ అయినా సరే చిన్న చిన్న ఏ ఉన్నా కానీ మనకి వ్యారంటీలో ఉండదు. మనకి 5 years warranty ఉందంటే gear box and engine and మనకి హౌసింగ్, వీటికి మాత్రమే 5 years warranty ఉంటుంది. మిగతా వాటికి ఏటికి కూడా మన వ్యారంటీ అయిపోయింది. మన చూసిరా 70,000 అయింది. అందుకని చెప్పేసి నేను ఇక్కడ షెడ్డుకు వచ్చిన. మన అనకాపల్లిలో జై నూకాంబిక ఆటో గ్యారేజ్ అంటే ఇది. ఇక్కడ బాగుంది. మన బండి అక్కడ పెట్టినాం. డ్రైవర్స్కి ఎవరైనా వస్తే కూర్చోవడానికి మంచిగా రెస్ట్ తీసుకోవడానికి కూడా అన్ని లారీ సామాన్లతోనే చేసిర్రు అన్నవాళ్ళు. బెడ్ గిడ్డు అంతా మెత్త ఇది. ఈ నుంచి ఆడదాకా ఒక 5-6 వండుకోవచ్చు మంచిగా.
ఏది ప్లే లేదు, అంతే కొడుతుంది, ఆట కొడుతుంది. ఒక్క ఇంచు ప్లే పెట్టు స్వామి, స్వామి ఎక్కువ పెట్టు, ఒక ఇంచు అయితే చాలు. ఏ మాది అర్జెంట్మెంట్ లేదు, ఒక ఇంచు ప్లే ఉంటే బాగుండు, ఒక ఇంచు కూడా లేదు ప్లే. గేర్ వేయగానే బండి మూవ్ అయితేనే ఉంటుంది.
ఇవి ఏంటంటే డయపర్ స్ప్రింగర్లు అనమాట.
ఆహా.
ఇది ఒకటే సెట్టింగ్. ఇంకా
మన తమ్ముడు వచ్చేసి స్టీరింగ్ వెళ్తాడంట, 250 అంటుండు. 150 చేయనంటే చేస్తలేడు. 150 చేయొచ్చుగా.
150కి రాదనా,
150 అయితే తమ్ముడు ప్లీజ్ తమ్ముడు.
150కి రాదనా, మాకే కిట్టదనా.
గిట్టదారా? ఎన్ని చేస్తావురా రోజుకి?
ఏమోనా ఎన్ని దొరుకుతాను
లాస్ట్ అండ్ ఫైనల్ ఎంతకు వస్తుంది చెప్పిగా?
చెప్పాను కదనా 250,
200 చూసి మాకోసం.
220 అనా,
220? 210 తీసుకో ఇక. నవ్వుతావేట్రా? నీ నవ్వు బాగుందిరా, భలే నవ్వుతుండే. నీ నవ్వుకే లక్షలు ఇచ్చేయచ్చురా. తీసుకుంటావా? 2 10?
220 అనా.
2 10 తీసుకోరా. ఇంకా 220 అంటావు, 10 రూపాయలకి ఏమొచ్చింది బేరం చెప్తాంగా ఎప్పుడు. ఓకే తమ్ముడైతే 2 10 తీసుకుంటా అన్నాడు, సంతోషం. నవ్వురా. ఫోన్ ఉంది కానీ ఏమైంది ఫోను?
ఫోన్ తాకట్టు పెట్టేసాను.
ఎందుకో
డాడీ ఒంట్లో బాగాలేదు అని.
తాకట్టు పెట్టేసావా? అమ్మా నువ్వు కష్టాలే ఉన్నాయి కదా నాయన నీకు. ఫోన్ తాకట్టు పెట్టేసినా అంటావు.
అంటే నీ పిర్రలు పడతాయి మళ్ళీ ఏమనుకున్నావా? ఇంకా
తుడతా, నేను తుడతా. ఇది ఇది ఎక్కువ అంటింది, తీస్తా.
నువ్వు ఓ
బేరింగ్ పోయింది. ఆ బేరింగ్కి అయితే మా తాత గ్రీజ్ కొట్టాక బండికి ఏడ కొట్టిస్తున్నాడు కొట్టిస్తున్నాడు, ఇంకెన్ని ఎన్ని పోతున్నాయో ఏమో మాకైతే ఎటు అర్థమవుతలేదు. టైలర్ రాళ్ళు తీస్తలేడు, టైలర్ రాళ్ళు తీస్తలేడు, గ్రీజ్ కొట్టిస్తలేడు, గాడి చెక్ చేపిస్తలేడు.
దాని కొట్టక నాకు గిరిసి పెడుతుంది, దాని బదులు నాకు పెడుతుంది. బాగా లే.
అందుకనే ఈయన గ్రీజ్ పెడుతున్నా. ఈయన గ్రీజ్ పెడితే అప్పుడే ఆ బండ్లో గ్రీజ్ పెట్టిస్తాడు మంచిగా. అయిపోయింది. లేదు లేదు అయిపోలేదు, అదే చెక్ చేపిస్తున్నాడు.
రైట్.
ఓ అన్నీ కడుక్కొచ్చి తేటగా, ఎందుకంటే అందులో జంగు బట్టి ఉండే మళ్ళీ మన ఇబ్బంది పడతాం మధ్యకు పోయి అని
అందుకనే నాన్న సౌండ్ వచ్చేది.
సౌండ్ ప్లే ఎక్కువ ఉంది కదా, అదే పైన నిప్పులు ఉంది కదా.
నేనుంటా.
అది కొట్టట్లేరా అయితే?
మీరు ఆడు చూడలేదు, ఈ కొట్టలేదు.
అయిపోయిందా? అయిపోయిందా నాన్న? సూర్యాబాయ్ తమ్ముని దగ్గర మెటీరియల్ కూడా లేదు, మెటీరియల్ లేదు. ఇది స్టీరింగ్ మందం తెచ్చుకోండు, కొనుక్కోవాలా ఇప్పుడు మళ్ళీ? ఎంత? 210 చిల్లర ఉన్నాయి 500. అసలు క్యాష్ లేవా?
200 ఉంది అంతే.
200 అంటే 300 అయితే, 210 అంటే మొత్తం ఇచ్చానారా? నువ్వు చూస్తే నాకు బాధ వేస్తుందిరా. ఇది అక్కడ నోటు తీసుకుంటావా? తీసుకోరా, నా దగ్గర ఉన్న క్యాష్ మొత్తం ఇచ్చేస్తా నీకు. తీసుకోరా తీసుకోరా, నీకే నిజంగా. నేను ఊరికే కామెడీ చేసా 215 అని. హ్యాపీగా ఇంటికి వెళ్ళి బిర్యానీ తిని షటిల్ ఆడుకుంటూ మీ ఫ్రెండ్స్తో ఎంజాయ్గా ఉండు. ఇంక నా దగ్గర అమౌంట్ లేవు, అయ్యే ఉన్నాయి, లేకపోతే ఇచ్చేవాడిని. ఓకేనా?
Thank you.
చాలా కష్టపడుతున్నారు, వెరీ గుడ్. నవ్వురా ఇప్పుడైనా. 210 తగ్గట్లేదు వీడు. ఓకే బాయ్ బాయ్ రా, జాగ్రత్తగా ఉండు. తమ్ముడు చాలా ఇన్స్పిరేషన్ అనమాట. వాడు ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల వర్క్ చేసుకుంటుండు. ఇప్పుడు అప్ గ్రీజింగ్ అయితే పెట్టిస్తున్నాం. ఆల్ టైర్స్ ఎంత ఖర్చు అవుద్దో ఏమో ఇప్పుడు మొత్తం టోటల్గా అన్నీ అయిపోయిన తర్వాత అయితే నేను లాస్ట్లో చెప్తా. ఇప్పుడైతే వర్క్ చూద్దాం ప్రాసెస్ ఎలా అవుతుందో. లైనర్లు కూడా ఇప్పుడు వేయాల్సి వస్తున్నట్టుంది. ఇది చూస్తారు కదా, అప్ గ్రీజింగ్ పెట్టిద్దామని ఇస్తే లైనర్లు కూడా పోయినాయి. లైనర్లు కూడా వేయాలి. ఇప్పుడు 25,000 దాకా లైనర్ కాస్టే వేస్తాయంట. ఓవర్ ఆయిల్ అంటారంట. మొత్తం ఓపెన్ చేసి మొత్తం నీట్గా ఆయిల్తో క్లీన్ చేసి కొత్త గ్రీజ్ పెట్టేసి ఫిక్స్ చేసేస్తారు. కొత్త బండి ఉన్నప్పుడు అంత ఏం అనిపించదు. పాతగా అవుతా ఉంటే దీనికి ఏదోటి ఇదోటి అదొకటి ఇదొకటి పోతూ ఉంటాయి. ఇక ఇగో గ్రీజ్ అంతా చూస్తురుగా ఖాళీ అయిపోయింది. ఇదేమో 80,000 కిలోమీటర్లకి ఇది ఎర్రది. గ్రీన్ కలర్ అయితే 1,20,000 అంట. 1,20,000 కిలోమీటర్లు తిరిగిన దాకా ఇక మనకి ఈ ఇప్పాల్సిన పనే ఉండదు. ఇక నట్టు చూస్తారు కదా దీనికి ఎంతలా ఉందో నట్టు. హబ్బుకి ఇది మెయిన్ నట్టు అనమాట. ఇది తీసేస్తే మొత్తం అన్నీ వెళ్తాయి ఇక బయటకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి. డ్రమ్ముకి ఇప్పుడు గ్రైండింగ్ కొట్టేయాలంట. దీన్ని తీసుకుపోవడానికి మంచి ఉపాయం చౌక్ వేరు అందులో మధ్యలో వేసి ఇలా గుంజుకెళ్ళాలా. తాటికాయలు అట ఆడుకున్నట రాదా. దీన్ని తీసుకుపోయి వాళ్ళకి ఇస్తే దీన్ని మొత్తం గ్రైండింగ్ కొట్టి ఇచ్చేస్తారు. సమానంగా ఉండాలన్నమాట. మొత్తం రౌండ్ సమానంగా అయితేనే అప్పుడు మనకి అది వర్క్ అవుతుంది, లేకపోతే ఇది ఖరాబ్ అయిపోతుంది, మళ్ళీ ఇది కొత్తది మార్చుకోవాల్సి వస్తుంది.
జాయ్ జాయ్ జాయ్. దోస్తులు ఇవన్నీ మేస్త్రి ఒకసారి చూపించిన కడగమని కడిగి ఇక్కడ పెట్టిన. మరి ఇంకా నష్టలో నష్టలో ఆయన మరి నాకైతే కడుగొచ్చినా నేను కడిగిన. ఏం చేసావు ఇప్పుడు సాయి అది చూడు అయ్యి ఎట్లా పట్టి ఇది డ్రమ్ము కాస్తుంది అన్నారు, అందుకే జామ్ అయింది మొత్తం. వామ్మ వామ్మ.
లైనర్స్ పోయినాటిని ఇది తీసేస్తారు పైంది లోపలంగా. ఇక్కడ నుంచి రాడ్ పెట్టి కొడితే ఇవి వెళ్తాయి. వెళ్తే మళ్ళీ కొత్తవి తీసుకొచ్చి మళ్ళీ పెట్టాలి. పెట్టి లాక్ వేసేయాలి. రివిట్లు అంటారు వీటిని. ఇవి పెట్టేసి కొడితే రివిట్లు టైట్ అయిపోతాయి. దీన్ని తీయాలంటే మళ్ళీ సుత్త పెట్టి అడగొట్టాలి. వీళ్ళు చేయరు, ఆడికి తీసుకోపోవాలి. ఇది చూడు ఎట్ట కొట్టుకుంటున్నావు. చికెన్ పెడదాం తేపో అన్నం. పాపం వీటికి ఆకలి అవుతున్నట్టు మసి మసి అని యాదే తాత లెక్కనే బురదలో తిరిగినట్టు గీత చికెన్ వేసుకొత్తా వాటికి. ముక్కలు చిన్న చిన్న చిన్నపిల్లలుగా అయ్యేట్టు అయ్యి ముక్కలు అట్నే పెట్టినాం అనుకో బొక్కలు నోట్లు ఇరుగుతాయి. అందుకనే తుంపలు తుంపలు చేసి అన్నంలో మిక్స్ చేసి పెడితే మంచిగా తింటాయి. చిమ్మే వేసుకో, చికెన్ స్మెల్కి ఎట్ట దంచుతున్నాయి. ఇంతకుముందు ఏయ్ కరుచుకుంటున్నాయి, నా ముక్క నువ్వేం తింటున్నావు రా అని.
అమ్మ ఇది కెమికల్ ఇది.
వీటికి స్నానం చేపిస్తే బాగుండు కానీ స్నానం చేపిస్తారంటే మళ్ళీ వచ్చి ఈ బురదలే బురతాయి అంటే. ఇక్కడ చలిమంట పెట్టుకున్నాం నైట్, అందరు వెళ్ళిపోయారు, ఇక మేమే ఉన్నాం మన బండిలో. ఇక మేము అనుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కుక్క పిల్లలు మధ్యాహ్నం అన్నం పెట్టినా, ఇప్పుడేమో మంచిగా తల్లి వచ్చింది పాలు తాగుతున్నాయి. ఓ మళ్ళీ మార్నింగ్ రాగానే మళ్ళీ వెనకలే అన్నీ ఇప్పుడే మొదలు పెట్టారు. ముందలేమో నిన్న అయిపోయినాయి కంప్లీట్గా, మెరుస్తున్నాయి నల్లగా చెక్కున చూస్తురుగా. కంప్లీట్గా ఖతం చేసి వీటి వరకు పని. గ్రీజ్ ఇట్లా పెట్టారు, గ్రీన్ కలర్ గ్రీజ్ అది. గ్రీన్ అయితే 1,20,000 కిలోమీటర్ల దాకా మనకి ఇబ్బంది ఉండదు. దుమ్మెళ్తుంది చూడే తాత, నిన్న మొత్తం నువ్వే తీసినావు కానీ అన్నీ, అందుకని ఇక నీకు ఇబ్బంది అవుతుందని ఒక 2-3 అన్న నేను క్లీన్ చేద్దామని చేస్తున్నా. వాళ్ళు డీజిల్ పెట్టి నీట్గా కడుక్కొని అన్నీ ఫిట్ చేసుకుంటారు ఇక ఒక్కొక్కటి ఒక్కొక్కటి గ్రీజింగ్ పెట్టుకుంటా. సుసురుగా మొత్తం ఇప్పుతుండ అన్నయ్య.
పడుకోండి
డ్రమ్ము ఇది కూడా తీసుకోవాలా డ్రమ్ము?
అయిపోయి
మంచిగా ఉందా చూడు మేస్త్రి.
వామ్మ వాయ, ఇప్పుడే అన్నయ్య పట్టుకెళ్ళాడు అంటుండు. తీసుకెళ్ళిపోండి, అయిపోయింది.
అది ఇది కూడా పోయిందా మేస్త్రి?
ఇది కూడా పోయింది, అయిపోయింది. ఓ చూస్తే కనిపిస్తలేదు అన్న, ఇది మొత్తం ఇట్లా సన్నగా అయిపోయింది.
అదిగో మొత్తం లైనింగ్ మొత్తం అయిపోయింది. అది ఎంత దాల్సిన ఉందో అది అంత అయింది. షూ ఎంత ఉందో లైనింగ్ ఎంత అయింది.
అయినా టైం అయింది అన్నయ్య, 2 సంవత్సరాలన్నర దాటి 2 సంవత్సరాలన్నర అయింది. 2 సంవత్సరాలన్నర నుంచి అయ్యే లైనర్లు వాడుతున్నాం మనం. మరి మార్చకపోతే ఎట్లా? ఏందన్నట్టు ఇట్లా వచ్చింది అన్నయ్య మట్టి.
ఏది గ్రీజ్ అని
ఇది
మట్టి గిరీష్ గారి అంటకపోయింది, వీటిలో అంటకపోయింది.
గ్రీజు హీట్లోని బ్రేక్ టచ్ చేస్తారు కదా, కరిగి హార్డ్ అయింది అలాగా.
గ్రీజ్ అంతా కరిగి ఇలా హార్డ్ అయిపోయిందంట దీని మీద పడి. బ్రేక్ హీట్ అయిపోయి రాసినప్పుడు పొగలు వస్తాయి ఒక్కొక్కసారి, ఘాట్ రోడ్లు దిగుతుంటే హీట్ అయిపోయి దాని మీద పడేసరికి గట్టిగా అయిపోయింది మొత్తం.
అదే గట్టిగా ఉంటుంది. మన సైలెన్సర్ మీద సెంటర్ జాయింట్ పడతారు చూడు. సైలెన్సర్ మనకు డబ్బుతోటే పని ఏదైనా.
తాతకు డబ్బుతో పని అవసరం లేదు,
వాచర్లో వాచర్ భద్రం
చేతులతో రాకపోతే నోరుతో ఇప్పుతాడు.
నోరుతాడు అమ్మ ఉన్నాయి కానీ పనులు గట్టిగా
లేవా ఇప్పు ఒకసారి ఒక నటు ఉంచా నేను, నోరుతో ఇప్పుతాడు.
నోరు తెరుతారా మేస్త్రి? ఏ ఊరికే బాగానే.
Okay okay, front wheel size పాన వేరే, హౌసింగ్ది డమ్మిది. అమ్మ ఇంతలా ఉంది ఇది, తక్కువలా లేదే పాన చూడు ఇంతలా ఉంది. ఇదెందుకు మళ్ళీ రాడ్?
నువ్వు రెండు చేతులు తట్టుకోవాలి, ఒక చేతి తట్టుకోలేవు.
5 కిలోలు ఉందా?
ఒక చేతను పట్టుకో, ఒక చేతను పట్టుకో పాన, ఒక చేతను పట్టుకో.
5 కిలోలు ఉందా? రకాలు తలక మీద దెంగేవు
వా రెండు చేతులు,
ఎక్కడ మంచి
కాలు మీద పెట్టుకుని చిరిగిపోద్ది.
రెండు చేతులతో నువ్వు లేస్తలేదు ఈయనకి, నీ పాన నీకు లేస్తలేదు సైజు
అది మోతాదు ఉన్నది, అలకగా ఉంది అనుకున్నా.
నలకనే ఉంటుంది పాన.
ఏమా బోలే లూజు
ఓకే ఇప్పేసిర్రు. క్రౌన్ ఆయిల్ మొత్తం ఇట్లా కారుతుంది చూడు, తేనె తేనె ఉన్నట్టుందే చూడు, తేనె తేనె.
పోయి అది తీసి లేస్తుంది.
మేము కూడా ఇప్పేటప్పుడు అవి హెల్ప్ చేసినాం అనుకో, మాకు కూడా ఏందనేది అవగాహన వస్తుంది. ఏముంటాయి ఏం కథ, ఏది పోతుంది ఏది పోతలేదు, ఎక్కువ ఏవి పోతాయి ఏది అరుగుతాయి.
ఎక్కడ మంచిగా ఉన్నాయి మొత్తం.
ఏం గన్లో ఏం సంగతి ఎంత మాకు వెనక పానాలతో ఇప్పేది 22 21 పాన పెట్టి ఇప్పేది ఎక్సల్ నాట్లు ఎప్పుడైనా మేము. ఇప్పుడు ఈ మిషన్లతోటి అమ్మ మిషన్లు చల్లకుండా ఏం అది పోయి అక్కడ సిగ్గుపడగల అయ్యా. ఏయ్
నొక్కు నొక్కు.
అమ్మ ఏది అదే
ఏంటి
నీ అయ్యే తోకలు ఇది బాగా వస్తుందిగా.
వేలెట్టి
భయపడతావు ఎందుకే?
మీ అమ్మ భయపడకుండా ఏరుతున్న పని ఏంది అది. ఇక అబ్బుగిరి అంటే ఇట్లా ఉంటుంది అడవిడిగా పని. టిఫిన్ కూడా చేయాలి ఇక చేస్తాం. ఇక పోయి ఇక సాఫ్ చేసి అబ్బులు సాఫ్ చేసి ఇవన్నీ కడిగి నైనర్లు అన్నీ సగం పోయినాయి. ఒక మూడింటికే నైనర్లు నాకు నావరు తిరిగినట్టు అంట నువ్వు.
లైనర్లు కాదా, లైనర్లు
వాళ్ళకి ఎరికే మా తమ్ముళ్ళకు అన్నలకు తమ్ముళ్ళు అందరికి ఎరికే. ఈ నైనర్లు జర ఈ మంచిగా ఉంది. ఏం పోలేక సేటు ఇది మంచిగా ఉంది. కానీ బేరింగ్లు ఇప్పాలా, గిరీసు పెట్టాలా, ఇవన్నీ తయారు శుభ్రంగా కడగాలి.
లైనర్లు వేపియాలి.
ఆయిల్ కడిగి కట్టె తీసుకొని టక్క టక్క కొట్టాలి. కొట్టి మంచిగా సాఫ్ చేసి ఏమైంది ఓ సారు మేస్త్రి మామ ఇక్కడికి రాడు వచ్చింది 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 కొన్ని కొన్ని ఆయిల్ అంతా పోతుంది.
వచ్చిందా
సప్పుడే చిన్న పెడతా, లేదా నువ్వు మొక్క మొత్తం ముత్తా.
బాబాయ్? నీ రాడ్డెట్టు
ఆగు, నాకు పెట్టక, నీకు మంచిగా అంతలేదు.
ఏం చెప్పాలి ఏ
నువ్వు కదిలితే మళ్ళీ అయిపోయినట్టు నీ పని.
ఏ ఇప్పుడు మొగ్గ అడగా
నీకు మీసాలు ఆగా, కదిలితే అయిపోయినట్టు నీ పని. నువ్వు నాకు పెట్టక. కుర్ర మీసాలు.
ఏం చెప్పాలి
అనకాపల్లి సింహం.
సింహం ఇది, సింహం ఇది, సింహం.
గుర్తు
అనకాపల్లి సింహం.
బాగాలే చిటపుకొని
మిసాలు అంత పెద్దగా
లే సంపలు పడతాయి
ఉన్నాయి మిసాలు. మంచి కూడా స్టైల్ కాకు, స్టైల్ ఆ బొట్టు మధ్యలో పెడితే ఇట్లా.
గుర్తుపాల్సిన మళ్ళీ అనుకున్నావా చెప్పా
ఏ బాబాయ్, ఏది బాబాయ్?
నువ్వు మేసిన బాల్ అయ్యి
స్ప్రింగులు బాళ్ళు ఇంకా మరి క్యామ్ బ్రేక్లు చేయాలి కదా, మరి అడ్జస్ట్మెంట్ మళ్ళీ జీరోకి రావాలి.
ఏంది మరి బ్రేక్ లూజ్ చేస్తున్నావా ఏంది? అంతేనా? మళ్ళీ నువ్వు చేస్తావు తర్వాత బండి అన్ని టైర్లు ఎక్కించినాక.
టైర్లు వేసిన తర్వాత మిషన్తో ఫుల్ టచ్ చేసిన తర్వాత అప్పుడు ఫైనల్.
అదే అదే వస్తులో మీరు వాళ్ళని ఉంటే పెట్టుకోరు.
బట్టి
ఈ గిరీసు బండికి ఎన్ని 1,20,000 కిలోమీటర్ తిరుగుతుంది అట. ఇది మంచిగా ఉంది గిరీసు మాత్రం సూపర్ ఉంది. ఎర్రదేమో 80,000 కిలోమీటర్ అట ఎర్రది. అది అయితే నాకు నచ్చలే కానీ ఈ గిరీసు చూస్తానికి కూడా మంచిగా ఉంది, లుక్ ఉంది, మంచిగా ఉంది గిరీష్.
గ్రీజ్ ఎప్పుడైనా సరే టైం టు టైం పెట్టుకుంటే ప్రతిదీ కూడా బేరింగ్ కానీ ఏదైనా సరే సూపర్గా ఉంటాయి.
అదే
ఓనర్ కూడా మధ్యలో ఇబ్బంది పడకుండా ఉంటాడు,
అవు ఏ డ్రైవర్ పంపించినా డౌట్ ఉండకుండా ఉండాలి.
అది డౌట్ ఉండదు.
ఇప్పుడు ఏంది ఆడిపోయిన బండ్లు అయినా అవుతుంది.
జాగ్రత్త జాగ్రత్త బాబాయ్.
ఏయ్ బాబాయ్, నీ ఓపిక అంతా జరా చూడాలి. చాలు చాలు, మళ్ళీ బెండ్ అయిపోద్ది.
అంతేనా? అమ్మా అంత బలం ఉన్నదా మేస్త్రి నా కాడ?
మళ్ళీ బలం లేకుండా నేను ఎలా పట్టేస్తాను?
వద్దు లేపు, ఇటు ఇటు
ఓకే, ఇట్లా ఉండాలి. అప్పుడు ఎంత కుచ్చి కుచ్చి లేపిన మంచిగా ఉంది. ఆ సున్నవన కడుక్కొని రాక అట్నే వచ్చింది పిల్లగా. చుట్టాలు ఇంటికి పోయినావు, ఎవరి ఇంటికి పోయినావు చెప్పు.
సుట్టా కాదు,
ఇక్కడ నిలవాడు, కూర్చో.
మా
చెంపకేం పెట్టుకునేవాడు.
బాలప ఇంటికి,
బాబు ఇంటికి, వాళ్ళ అప్ప ఇంటికా,
మా బాలాప ఇంటికి,
పాప సూపర్ ఉంది.
ఎవరి ఇంటికిరా?
మా బాలాప ఇంటికి.
అంటే ఏమవుతారు వాళ్ళు నీకు?
పిన్ని
మరి గట్టా మా పిన్ని వాళ్ళ ఇంటికి పోయినావని రాదు. ఎందుకు మా జిడ్డు తాగుతున్నా చెంపకు మసికుండా పెట్టుకున్నావు, మసిపొట్టు ఎక్కడుందే చేసుకున్నావా?
ఎక్కడుంది?
ఏం పేరు చిన్న?
అభి.
అభి. అబ్బా ఇదా చెప్పురా నాయన.
అబ్బు అబ్బు
అభిరా, అభి.
అభిరా ఎంత ఎంత పోరాడు ఆరంట అర నా నా ఏజేంది నేనేందిరా రన్నొస్తున్నాను అన్న
ఏ పని చేస్తావు నువ్వు? కెనరావా డ్రైవర్వా నువ్వు? కెనరావా డ్రైవర్వా?
ఎట్లా కొడుతున్నా నీకు?
కెనరానా?
ఏందిరా
నువ్వు బిడలు ఎందుకు కాల్చుతున్నా? నువ్వు బిడలు ఎందుకు కాల్చుతున్నా?
నీకేమని చెప్పినా మొన్న నీకు?
నాకెవరో చెప్పలేదు.
ఇట్టి టైంలో ఏమని చెప్పినా నా తలకా ఖరాబ్ అయితే నాన్న బీరు తాగుకుంటా అని చెప్పినా లేదా?
మందు
సరే
కొంత తాగుతున్నా ముందు, కొంత తాగుతున్నా.
తాత
మన కాబట్టి బిడీలు, సిగరెట్లును, బీర్లును నీట్గా.
నువ్వు ఎందుకు వస్తున్నావు ఇక్కడి?
అందరూ చచ్చిపోతాం.
నువ్వు ఎందుకు వస్తున్నావు?
నా ఇష్టం.
మరి నాది నా ఇష్టం. నువ్వు కావాల్సింది మా లంజ చక్కల బాధ జరుగుతుంది.
ఫోటో కూడా అయితే అదే వద్దని చెప్పాను. మరి నేనేం అనలేదు కదమ్మా. అదే తాత రా రా బ్రో
ఒరే
గ్యారింగ్ నేను గ్యారింగ్.
ఏంది గేరా గేరేంద్రా?
ఓకే, మనకు వర్క్ అంతా టోటల్ కంప్లీట్ అయింది. అన్న వచ్చేసి మెకానిక్ అనమాట. అన్న పేరు చిన్ను. ఇది గ్యారేజ్ పేరు వచ్చేసి జై నూకాంబిక ఆటో గ్యారేజ్ అనమాట.
జైనోకం
ఇక్కడనే మనకి చాలా వరకు మన ఫ్రెండ్స్ ఈ బండ్లన్నీ కూడా ఇక్కడనే చేయించుకుంటారు. మనకు అదే ఉద్దేశం ఇక్కడికి రావడం జరిగింది. అన్న చాలా ఫ్రెండ్లీ ఉంటాడు, మంచిగా చేస్తాడు, వర్క్ కూడా రీజనబుల్ ప్రైస్లో చేస్తాడు. మన మోహన్ బ్రదర్ కూడా ఇద్దరు కలిసి చేస్తారనమాట. మనకి సపోర్ట్ బాయ్స్ కూడా ఉంటారు. మేము కూడా హెల్ప్ చేసుకుంటూ కొంచెం సరదా సరదా చేసుకుంటున్నాం. మాకు చాలా బాగా జరిగింది అనమాట ఇక్కడ వర్క్ అయితే. మీరు కూడా ఎవరైనా ఇక్కడ దగ్గరలో చేయించుకోవాలనుకుంటే ఈ ఆటో గ్యారేజ్కి అయితే రండి. మన అనకాపల్లి డీమార్ట్ ఉంటుంది, డీమార్ట్ పక్కనే అనమాట ఇది గ్యారేజ్. ఇక్కడ మనకి ఆల్ వర్క్ జరుగుతాయి, వెల్డింగ్ కానీ అండ్ మనకి లైనింగ్స్ అన్నీ ప్రతి ఒక్క వర్క్ జరుగుతుంది.
సబ్బవరం రోడ్డు, అన్ని లైనింగ్స్, అన్నీ స్పేర్స్ అన్నీ.
నీకు స్పేర్ వర్క్ ఏదైనా సరే ఫ్రెండ్లీ ఉంటారు, మన కళ్ళ ముందర అన్నీ చేసి పెడతారు అనమాట. ఓకే ఓకే బ్రో, కలుద్దాం మళ్ళీ.
అలా ఓకే.